Hi friends, hi hello, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబు మాట్లాడుతాను. మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి ఆగస్ట్ ఏడో తారీఖు నాడు బుధవారం సాయంత్రం అండి. మన గుంటూరు మిర్చి యార్డులో చూడండి, ఇలా లోడింగ్లు జరుగుతున్న బాగా ఖరీదులు జరిగి ఈరోజు. అలాగే చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న మార్కెట్ ఎప్పుడు పెరిగిద్ది, ఏందన్న పరిస్థితి ఏంది, తేజాల పరిస్థితి ఏంది, టూ జీరో ఫోర్త్ పరిస్థితి ఏంది, తర్వాత ఆరుమూరు పరిస్థితి ఏంది, super ten thirty four three four one ఇవన్నీ అడుగుతున్నారండి. చాలామందిని అడిగే ఎంక్వైరీ చేశానండి. అడిగితే అంటున్నారు అందరూ, తమ్ముడు నెక్కైతే ఈ నెలలో పెరగాల, ఈ నెలలో పెరగలేదు. పెరగడానికి కారణం ఏంటంటే ఒకటోది చైనాకి ఎఫర్ట్ వచ్చింది, పంటలు పోనాయి, వాళ్ళు కూడా రాదు, రావడానికి టైం పడుద్ది. రెండోది ఏమో బంగ్లాదేశ్కి తగాదాలు అవుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళు కూడా రావాలి, వాళ్ళు కూడా అయిపోయారు, అందుకని కొద్దిగా లేట్ అవుతుంది. ఏదైనా కానీ దీపావళి ఆ వినాయక చవితి నుంచి దీపావళి మధ్యలో పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. తర్వాత తర్వాత చూడండి, ఈరోజు ఈరోజు కూడా బాగానే ఖరీదులు జరిగినాయి యార్డ్లో. మన యార్డ్లోనూ ఖరీదులు అన్నీ బాగానే జరిగినాయి, కాటాలు జరిగినాయి. కాకపోతే ఎక్కువగా బెస్ట్లు డీలక్స్లు బాగా జరుగుతున్నాయండి, మంచి రేటుకి పోతాయి, ఉన్న రేటుకి పోతున్నాయి. కాకపోతే మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి, కొద్దిగా స్లోగానే మార్కెట్ నడుస్తుంది. ఏదేమన్నా సేల్స్ బాగా జరుగుతుంది మనం మిర్చి యార్డ్ల వరకు అయితే. ఏసీల్లో కూడా వీడియో తీస్తున్నాను, ఇవన్నీ కూడా ఏసీల్లో వీడియోలన్నీ కూడా ఆదివారం పెడతాను మీకోసం అయితే. అలాగే మన డైలీ మన గుంటూరు మిర్చి మార్కెట్ అప్డేట్స్ మీకోసం కాబట్టి ఒక లైక్ మాత్రం చేయండి. చూసిన వారందరూ కూడా నా ఛానల్కి చాలామంది చూస్తున్నారండి వీడియోస్, మరి ఎందుకో ఎందుకని లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది, అంతేనండి. మీ మీ నుండి మాకు ఏమి ఇచ్చేయట్లేదు కదా, ఏమైనా అయిపోయిందా చెప్పండి. ఒక లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీగా ఎప్పటికప్పుడు లేటెస్ట్గా మీకోసం మనం మిర్చి యార్డ్ గుంటూరు మిర్చి యార్డ్లో అప్డేట్స్ అందిస్తూ ఉన్నాను కాబట్టి ఇలా చూడండి, ఏ లైన్కి ఆ లైన్ ప్రతి లైన్ తిరిగాను, యార్డ్ అంతా లైన్ తిరిగి ప్రతి లైన్లో కూడాను బాగానే ఎగుమతులు బాగా జరుగుతున్నాయి. ఖరీదులు అయితే కదా బేరాలు జరుగుతాయి కదా, ఎగుమతులు జరుగుతాయి, లేదా జరగవు కదా. కాటాలు బాగా జరిగినాయి ఈరోజు అయితే. ఇలా చూడండి, ప్రతి ఒక్క లైన్లో సెకండ్ ప్లాట్లు అంటే ఫస్ట్ ప్లాట్లు అన్నీ తిరిగాను యార్డు మొత్తానికి. కాబట్టి ప్రతి ఒక్కరు నా యూట్యూబ్ ఛానల్కి ఒక్క లైక్ మాత్రం చేయండి. మన గుంటూరు ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క మిర్చి రైతు సోదరులకి, ఖమ్మం, ప్రకాశం అంతా ఏదైనా కానీ ఏరియాలో యార్డు కూర్చున్న అందరి కోసమే డైలీగా మీకోసం వీడియోస్ చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కటి కూడా రిప్లై ఇస్తాను అండి వీలైనంత వరకును. Please like and support and share my friends, support this my channel.